హాయ్ అండి, welcome to our channel Dhanya Tej.
మనం ఈరోజు పూరి దాని కాంబినేషన్గా మామిడి పండు పానకం తయారు చేసిద్దాం. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసేయండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ని ట్రై చేశారా లేదా అని కామెంట్ చేసేయండి. ఒకవేళ ట్రై చేస్తుంటే ఈ రెసిపీ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నేను చెప్పే విధంగా తయారు చేశారంటే పూరి హోటల్ లాగా ఈ విధంగా బాగా పొంగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల సూజీ రవ్వను వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసి రవ్వ ఉప్పు గోధుమ పిండిలో కలిసే విధంగా చేతితో బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీటిని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని నూనెను పిండికి బాగా పట్టించాలి. పిండిని మనం ఎంత ఎక్కువ నీట్ చేసి బాగా సాఫ్ట్గా కలుపుకుంటే పూరీలు అంత సాఫ్ట్గా బాగా పొంగుతాయండి. చూడండి, చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ పిండిని నీట్ చేసుకోవాలి. నీట్ చేసిన పిండిని ఈ విధంగా నూనెతో గ్రీస్ చేసి క్లాత్తో క్లోజ్ చేసి మనం పానకం రెడీ చేసుకునేంతసేపు పక్కన ఉంచుకుందాం. బాగా పండిన మామిడి పళ్ళను తీసుకొని పల్ప్ మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. పల్ప్ మొత్తాన్ని ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ సరిపోదండి కాబట్టి 5-6 టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకొని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మామిడికాయ పానకం చల్లగా పూరీలు వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన గోధుమ పిండిని చిన్న చిన్నగా ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఉండలు గాలికి ఆరిపోకుండా క్లాత్తో క్లోజ్ చేసుకుని ఒక ఉండను తీసుకుని పూరీలాగా ఒత్తుకోవాలి. మీకు పూరీ కరెక్ట్గా చేయడం రాకపోతే ఈ విధంగా మొత్తాన్ని దుద్దిన తర్వాత కట్టర్తో కానీ లేదా ఏదైనా ఒక బౌల్ సహాయంతో కానీ ఈ విధంగా కట్ చేసుకుని పూరీలుగా వేసుకోవచ్చు. పూరి షేప్ మీకు కరెక్ట్గా దుద్దడం వస్తే అలాగే దుద్దుకొని కూడా పూరీలను చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కరెక్ట్ షేప్ వస్తే సరిపోతుంది. దుద్దిన పూరీలను వేడి వేడి నూనెలో వేసి రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చాలా బాగా పొంగుతాయి. సేమ్ హోటల్లో లాగా పొంగిన పూరి అలాగే ఉంటుంది కొంత టైం పాటు.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పూరీలుగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసి వేడి వేడి పూరీలు చల్లటి మామిడి పండు పానకంతో సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.